అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం పీలేరు మండలం వేపులబయలు గ్రామంలో బీసీవై పార్టీ ప్రచార రథాలు దగ్ధం చేయడం దురదృష్టకరమని పీలేరు కూటమి అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. ప్రచార వాహనాల దగ్ధం సంఘటన స్థలానికి వెళ్ళి ఆయన పరిశీలించి తమ ఆవేదన వ్యక్తం చేశారు.
చాలా దురదృష్టకరము. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా ఓటు అడిగే హక్కు ఉంది. వాళ్ళ ఓటు ఎవరైనా వేసుకోవచ్చు, ఎవరికైనా ఏ పార్టీకైనా వేసుకోవచ్చు. మొన్న వాయల్పాడులో మీరే చూశారు, అక్కడ ప్రజారథం రోడ్లో పోతా ఉంటే మొన్న పెట్రోల్ పోసి అగ్గి పెట్టడం జరిగింది తెలుగుదేశం సంబంధించిన ప్రచార రథాన్ని. ఈరోజు ఇక్కడ బీసీవై పార్టీకి సంబంధించి రామచంద్ర యాదవ్ గారి వెహికల్స్ ఈరోజు 4 వెహికల్స్ను, 2 వెహికల్స్ అగ్గిపెట్టి 2 వెహికల్స్ ధ్వంసం చేయడం జరిగింది. ఇదంతా కూడా ప్రజలు, పుంగనూరు ప్రజలు కానీ, జిల్లా ప్రజలు కానీ, రాష్ట్ర ప్రజలు కానీ, ఎలక్షన్ కమిషన్ కానీ వీళ్ళంతా కూడా అర్థం చేసుకోవాలా ఏ విధంగా దౌర్జన్యాలు చేస్తున్నారు ఇక్కడ ఈ పుంగనూరు కాన్స్టిట్యున్సీలో కావచ్చు, మొన్న జరిగిన పీలేరు ఇన్సిడెంట్ కావచ్చు, వాయల్పాడు ఇన్సిడెంట్ కావచ్చు. కాబట్టి మీరంతా కూడా ప్రజలు, ఇక్కడ ఉండే పార్లమెంటు సంబంధించిన ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోండి. అరాజకము ఈరోజు తారాస్థాయికి చేరింది. ఈరోజు నిన్న వాయల్పాడు, ఈరోజు పుంగనూరుకు సంబంధించిన వెహికల్స్, రామచంద్ర యాదవ్కు సంబంధించిన వెహికల్స్ను కాల్చడం దురదృష్టకరం. దీనికి పూర్తి బాధ్యత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇక్కడ ఉండే మిథున్ రెడ్డి, వీళ్ళదే బాధ్యత. వాళ్ళకి సంబంధించిన మనుషులు సదుంలో గలాట చేసి, ఆయన రామచంద్ర యాదవ్ ఓట్లు అడగని పోయింటే అక్కడ గలాట చేసి, ఇక్కడ పీలేరుకు సంబంధించి ఇక్కడ వెహికల్స్ మెయిన్ రోడ్లో పీలేరు కాన్స్టిట్యున్సీలు ఎక్కడికో పోతా ఉంటే ఇక్కడ వచ్చి దౌర్జన్యాలు చేసి ఈ విధంగా చేయటం జరిగింది. ఇదంతా ఎలక్షన్ కమిషన్ ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని వాళ్ళ ఎలక్షన్ అసలు రద్దు చేయాలి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ మిథున్ రెడ్డికి సంబంధించి ఎలక్షన్ నామినేషన్ రద్దు చేయాలని నేను గట్టిగా కోరుకుంటున్నాను.